Several days later.
అత్తయ్య, అత్తయ్య.
చెప్పండి, ఎవరు కావాలి?
అత్తయ్య.
మా అత్తయ్య గారి గురించి వచ్చారా? ఇప్పుడే బయటకు వెళ్ళారు. రండి రండి లోనికి. ఏమని తాగుతారండి?
అదేటత్తయ్య అలా అంటారు?
ఎవరిని మీరు అత్తయ్య అంటున్నారు?
నేనత్తయ్య మీ కోడల్ని.
ఎవరండి మీరు? ఇగో నా కొడుకు నాగేంద్ర బాబు, ఇంత చిన్న పిల్లోడు నన్ను పట్టుకుని అత్తయ్య అంటావేటమ్మా? బుద్ధి బుర్ర లేదు.
నా కొడుకు అత్తయ్య అయ్యాను, మీ అబ్బాయికి నాకు పుట్టాడు. నాగేంద్ర డ్యూటీకి వెళ్ళాడు.
అత్తవే నువ్వు నన్ను బాగా కనిపెట్టుకుని నా ఇంటికి వచ్చి నాకు కబుర్లు ఆడుతున్నావు. దొబ్బే బయటికి. మా అత్తయ్య అప్పటికే చెప్పారు ఎవరెవరో వస్తారని, నేనే వినలేదు.
ఇప్పుడు బుర్రకు దెబ్బ తగలడం కాదు కానీ నాకు పని అయిపోతుందిరా బాబోయ్.